అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే రాత్రి 9, 9:30 ప్రాంతంలో Posani Krishna Muraliని అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే Posani Krishna Murali arrest చేసిన తర్వాత వైసీపీకి సంబంధించిన కుక్కలందరూ కూడా ఒక్కొక్కరుగా బయటకు వచ్చి ఇది అక్రమ కేసు, అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు, వీళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు, ప్రశ్నించినందుకు మమ్మల్ని వేధిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు Posani Krishna Muraliని కూడా అదే తరహాలో అరెస్ట్ చేశారు. అతను ప్రశ్నించినందుకు ఆయన్ని అరెస్ట్ చేసి చిత్రహింసలు గురి చేస్తున్నారు అనేసి రాత్రి నుంచి కూడా వైసీపీకి సంబంధించిన కుక్కలు బయటకు వచ్చి మరుగుతూ ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు మరుగుతూ ఉన్నారు. అయితే Posani Krishna Murali ఏదైతే గతంలో మాట్లాడిన మాటలు ఏదైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, నారా లోకేష్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూతుర్ల గురించి ఉద్దేశించి ఏ విధంగా నీచంగా మాట్లాడాడో చాలామందికి తెలుసు. అయినా కానీ ఈ పోరంబోకు నా కొడుకులు, ఈ చెత్త నా కొడుకులు, ఈ తేవిన్న కొడుకులు గతం మరిచి సంస్కారం లేకుండా ఇది అక్రమ అరెస్టు అని చెప్పేసి ఈ పోరంబోకు నా కొడుకులు మాట్లాడుతున్నారు. అయితే Posani Krishna Murali భార్య కూడా నిన్న రాత్రి ఆవిడ కూడా మాట్లాడటం జరిగింది. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడింది ఒకసారి వినిపిస్తాను చూడండి.
లేనని, నేను ఇంకా ఎప్పుడు లైఫ్ లో మళ్ళీ మాట్లాడను అట్లా.
నేను రాజకీయంగా లేను, ఇంక లైఫ్లో నేను అలా మాట్లాడను అని Posani Krishna Murali గారు చెప్పారు. అయినా కానీ అరెస్ట్ చేశారు అని Posani Krishna Murali గారి భార్య చెబుతుంది. మేడం, మీ పేరు నాకు తెలియదు, కానీ మీరు ఎప్పుడు బయటికి రాలేదు, మీ పేరు నాకు తెలియదు. మీ మొగుడు ఎవడైతే ఆ మెంటల్ నా కొడుకున్నాడో, ఆ చెత్త నా కొడుకున్నాడో, వాడు సాటి మహిళల మీద ఎంత నీచంగా మాట్లాడారంటే అంత నీచంగా మాట్లాడారు. బహుశా అది మీకు తెలుసో లేదో నాకు తెలియదు, కానీ వినిపించే ప్రయత్నం కూడా చేస్తా. ఆ వీడియో కూడా ఉంది, నేను వినిపిస్తా మీకు. ఆ చెత్త నా కొడుకు అంత నీచంగా మాట్లాడాడు. చిన్న పిల్ల, పవన్ కళ్యాణ్ గారు కూతురు చిన్న పిల్ల, ఆ చిన్న పిల్లను ఉద్దేశించి చాలా నీచంగా నికృష్టంగా మాట్లాడడం జరిగింది నీ మొగుడు. అంత నీచుడు. మాట్లాడేని మాట్లాడేసి, తిట్టాల్సిన తిట్టేసి, ఈరోజు నాకు రాజకీయాలకి ఏ సంబంధం లేదు, నేనేదో తెలియక మాట్లాడాను, నన్ను క్షమించండి, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అంటే దాన్ని ఎంతవరకు సమర్థిస్తారో నాకు అర్థం కాల. మీరు ఇదే మాట మిమ్మల్ని ఎవరైనా మీ కూతుర్నో మీ కొడుకుల్లో నిన్ను ఎవరైనా ఏమైనా మాట్లాడితే మీరు కూడా ఎలా సర్దుకుంటారా? మీరు బాధపడరా? మీరు మహిళే కదా. నీ మొగుడు చేసిన తప్పుల్ని, మీ మొగుడు చేసిన తప్పుల్ని మీరు వెనకేసుకొస్తున్నారా?
ఇది చాలా సిగ్గుచేటు కాదు? నీ మొగుడికి కంట్రోల్లో పెట్టుకోవాల్సింది. ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని విమర్శించాడో, ఏ రోజైతే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ని తిట్టారో, ఆ రోజు మీరు నీ మొగుడికి చెప్పుండాలి, అరే బుద్ధి లేని పరంప కూడా, నువ్వు ఒక చిన్న పిల్లని ఎలా తిడతావురా, అంత నీచంగా ఎలా తిడతావురా, నీకు కూడా నీకు భార్య ఉంది కదరా, అంత నీచంగా ఎలా తిడతావు, నీకు సిగ్గు లేదురా అని చెప్పి నీ మొగుడిని నువ్వు కంట్రోల్లో పెట్టుండాలి. నువ్వు కంట్రోల్లో పెట్టలా. ఎప్పుడైతే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ అరెస్ట్ చేస్తారనే భయంతో పారిపోవడానికి, తప్పించుకోవడానికి తప్పైపోయింది క్షమించండి, నేను రాజకీయాల్లో లేను, ఇంకా రాజకీయాలతో మాకు సంబంధం లేదు, రాజకీయాల గురించి మాట్లాడంటే మిమ్మల్ని వదిలిపెట్టాలా? మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా ఉండాలా? మిమ్మల్ని క్షమించాలా? ఎందుకు క్షమించాలి మిమ్మల్ని? ఎందుకు వదిలిపెట్టాలి మిమ్మల్ని? మీలాంటి మొగుడుని Posani Krishna Murali ని అలాంటి పొరంబోకు నా కొడుకుల్ని వదిలేస్తే రేపు సమాజంలో నీ మొగుడి లాంటి వాళ్ళు చాలామంది బయటకు వస్తారు, చాలామంది వాగుతారు, చాలామంది నీచ నికృష్ట మాటలు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత తప్పైపోయింది క్షమించండి అంటే ఊరుకుంటారా? ఊరుకోవాలా? ఇంకా చెప్పండి, ఇంకా మాట్లాడతారా?
ఇంకెప్పుడు ఎవరిని అనను అని అట్లా అవన్నీ కూడా అన్నారు. సరే, అయినా కానీ వచ్చారనుకోండి. కాకపోతే అంత హడావిడిగా ముందు
అయినా వస్తారు, అరెస్ట్ చేస్తారు, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. మాట్లాడేసి ఇప్పుడు తప్పు అయిపోయింది క్షమించంటే మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకు వదిలిపెట్టాలి మిమ్మల్ని? నీ మొగుడు మాట్లాడిన మాటలు అలాంటి మాటలు అనమాట, బరి తెగించే మాటలు. అది కూడా వినిపిస్తా, ఒకసారి వినండి. ఎంత నికృష్టిగా మాట్లాడంటే నీ మొగుడు, వినండి.
పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను.
అంటే దాని ఉద్దేశం ఏంది? చిన్నపిల్లని ఉద్దేశించి ఏ విధంగా మీ మొగుడు నీచంగా మాట్లాడాడో ఒకసారి చూడండి, వినండి. ఇంత నికృష్టుణ్ణి, ఇంత నీచుణ్ణి మేము క్షమించాలా? మేము వదిలిపెట్టాలా? ఇలాంటి పొరంబోకు నా కొడుకుని, అయ్యా మీరు ఇట్లాగా మాట్లాడండి, మీరు ఇలాగే రెచ్చిపోండి, ఇలాగే చిన్నపిల్లల్ని ఉద్దేశించి మాట్లాడండి, మిమ్మల్ని మేము ఏం చేయము, ఎందుకంటే మేము చేతగానే వాళ్ళమే, మేము చేతగానే దద్దమ్మలమే, మేము చేతులు ముడుచుకున్నాము, మేము పనికి మాలిన వాళ్ళమే అని చెప్పి మేము అనుకోవాలా? ఇలా నా కొడుకులు ఎందుకు వదిలిపెట్టాలి? ముఖ్యంగా నీలాంటి నీ మొగ్గుడిని ఎందుకు వదిలిపెట్టాలి? ఇది ఏం మాట్లాడుతున్నా చూడండి.
రక్త కన్నీరు పెట్టుకుంటావు.
దరిద్రపు నా కొడక, నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు. నీకేం తెలుసు?
ఈ నా కొడుకు ఇప్పుడు దాకా, నీ మొగుడు ఇప్పుడు దాకా ఆడపిల్లను ఉద్దేశించి మాట్లాడాడు. ఇప్పుడు ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో తెలుసుకోవాలంట పవన్ కళ్యాణ్ గారు. ఈ లంజా కొడుకు ముందు తెలుసా నీ మొగుడికి ఏ విధంగా మాట్లాడాడో చిన్న పిల్లను ఉద్దేశించి? ఈ నా కొడుకుని వదిలిపెట్టాలా?
ఆలోచిస్తావు. నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఎవరని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్. ఇలా మాట్లాడేందుకే కదా అప్పుడు సీసీలు కొట్టారు, తెలుసా మీకు సీసీలు కొట్టారని. ఎందుకు బిక్కా?
విన్నారా నీ మొగుడు ఎలా మాట్లాడాడో, ఎంత నికృష్టంగా మాట్లాడాడో? ఈ నా కొడుకుని అరెస్ట్ చేస్తే ఇది అక్రమ అరెస్టా? ఎలా పోరంబోకు నా కొడకలారా? మీ ఇంట్లో ఆడపిల్లల్ని తిడితే అప్పుడు తెలుస్తుందిరా మీకు ఆ బాధ. మీ ఇంట్లో భార్యని, మీ భార్యని తిడితే అప్పుడు తెలుస్తుందా మీకు బాధ? మీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు కదా, మీ ఇంట్లో కూడా మేము తిట్టేమా? మేము తిడితే మీరు పడుంటారా? మా మీద తిరిగి మాట్లాడరు, మాకు కౌంటర్ ఇవ్వరు, మా మీద కేసులు పెట్టరు. గతంలో ఎలా కదా పెట్టేది మీరు? అన్యాయంగా మా మీద కేసులు పెట్టారు కదా, మమ్మల్ని ఏదించారు కదా, ఏ పాపం ఎరిగినందుకు. ఈ రోజున ఈ పోరంబోకు నా కొడుకు ఇంత నీచంగా నికృష్టంగా మాట్లాడితే నా కొడుకుని అరెస్ట్ చేస్తే ఇది అక్రమ అరెస్టా? ఇది దౌర్జన్యం అరెస్టా? పోరంబోకు నా కొడకలారా, మీ ఇంట్లో తిడితే తెలుస్తుందిరా బాధ. మీ ఇంట్లో ఆడబిడ్డను తిడితే తెలుస్తుందిరా, మీ ఇంట్లో చిన్న పిల్లని తిడితే తెలుస్తుందిరా బాధ ఎలా ఉంటుందని. అంజా కొడకలా, ఇది అరెస్ట్, ఇది అక్రమ అరెస్టు. ఇలా నా కొడుకుని వదిలిపెట్టాలి మేము, ఇలా నా కొడుకుని అరెస్ట్ చేయకూడదు, ఇలా నా కొడుకుని మేము క్షమించాలి. మేము క్షమించి మేము దద్దమ్మలు, మేము దేనికి పనికిరాము అని మేము నిరూపించుకోవాలా? అలా నిరూపించుకోము. కూటమి ప్రభుత్వం ఊరికే లేదు. తప్పు చేసిన ఏ నా కొడుకునైనా శిక్షించడం కన్ఫామ్. ఏ నా కొడుకునైనా, వాడు ఎంత తోడైనా సరే, వాడు ఎక్కడున్నా సరే లాక్కొచ్చి మరి బొక్కలో వేసి నా కొడుకుని కుక్కను కొట్టినట్టు కొడతారు నా కొడుకుని. ఈ నా కొడుకుని కూడా చూడండి, కుక్కను కొట్టినట్టు కొడతారు ఈ నా కొడుకుని కూడా, Posani కృష్ణమురళిని. వాడు చదువుకున్న చదువేంది, వాడి జ్ఞానం ఏంది? ఈ లుచ్చ నా కొడుకు ఇంత నీచంగా మాట్లాడితే నా కొడుకుని మేము అరెస్ట్ చేయకూడదా? మేము మాట్లాడకూడదా? అరెస్ట్ చేస్తే అక్రమ కేసు. Posani Krishna Murali భార్య కూడా చెప్తున్నా, ఒకసారి వీడియో చూడండి. మీ కొడుకు, మీ భర్త మీకు ఏ విధంగా గతంలో ఏ విధంగా నీచంగా మాట్లాడారు మహిళలను ఉద్దేశించి ఒకసారి చూడండి. మీరు మహిళలే కదా. ఈ నా కొడుకులు, ఇలాంటి నా కొడుకులు మీరు సపోర్ట్ చేస్తారా? ఇలా నా కొడుకులు మీరు ఎంకరేజ్ చేస్తారా?
ఈవిడి చేత ఈ వైసీపీ వాళ్ళు ఈవిడి చేత ఇంకా బరి తెగించి మాట్లాడిస్తారు చూడండి కావాలంటే. చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇది వీళ్ళు కక్ష సాధింపు అని చెప్పేసి ఇంక మీదట కూడా వీళ్ళు వీళ్ళ ఛానల్లో ఖచ్చితంగా మాట్లాడిస్తారు. అప్పుడు మాట్లాడుకుందాం, ఇంకా మాట్లాడుకుందాం, ఆవిడ ఏం మాట్లాడుతుందో విందాం మనం. తర్వాత ఇంకా తదుపరి మాట్లాడుకుందాం. ఈ పోరంబోకు నా కొడుకుని వదిలిపెట్టే సమస్య లేదు. ఈ నా పోరంబోకు కూడా స్టేషన్లో వేసి కుక్కను కూడా కొట్టాల పోరంబోకు నా కొడుకుని. జై హింద్.